అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అరకు నియోజకవర్గంలో గల మెథాన్ తుఫాను కారణంగా నష్టపోయినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అనంతగిరి అనంతగిరి మండలం, అలాగే అరకువేలి మండలం, డుంబ్రిగూడ మండలం, అలాగే హుకుంపేట మండలం, అన్ని మండలాలు కూడా మరి ఈరోజు పర్యటించడం జరిగింది. మరి రైతులైతే ఈరోజు తీవ్రంగా నష్టపోయినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. ఎక్కడ వెళ్ళినా సరే వరి చేలు కానీ, చోడు చేలు కానీ, సామ చేలు కానీ అంతా కూడా మరి వరదల్లో కొట్టుకుపోవడం అనేటటువంటి జరిగింది. అలాగే వాగులు కానీ, అలాగే వంతెనలు కానీ, అలాగే నివాస గృహాలు కానీ, పాఠశాలలు, ఇలా అనేకము మరి ఏజెన్సీ ప్రాంతాల్లో మొత్తం కొట్టుకు వెళ్ళిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. అయితే వీటికి మరి ప్రభుత్వము అనేక రకమైనటువంటి సహాయక చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రచారాలు ఆర్భాటాలు చేస్తున్నారు తప్ప ఈరోజు కూడా కొన్ని గ్రామాల్లో వాళ్ళు అధికారులు కానీ, లేదనుకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు కానీ పర్యటించి తగిన చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు ఎక్కడ కనిపించినటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు ఈ జర్రకొండ, అలాగే గనర్పుట్టు, వాకూరు, మెరకచింత ఈ ప్రాంతాలని సందర్శించడం జరిగింది. మరి ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ఈ ప్రాంతాల్లో వెనకాల ఈ రోడ్లన్నీ కూడా ఎలా కొట్టుకుపోయాయి. వాళ్ళకి ఆ సహాయ చర్యలు కూడా మరి అక్కడ దా స్థానికులే చేసుకున్నటువంటి దాఖలాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ప్రభుత్వ అధికారులు కానీ, లేదనుకుంటే కూటమి ప్రభుత్వ నాయకులు కానీ ఎవరు కూడా వీళ్ళ యొక్క బాధల్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు కనిపించడం లేదు. అలాగే నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ మెథాన్ తుఫాన్ కారణంగా ఇబ్బందులకు గురి అవుతున్నటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయ చర్యల కింద అలాగే రేషను, పప్పులు, నూనె ఇదన్నీ కూడా ప్రభుత్వం తరపున ఇస్తున్నామని చెప్పేసి అన్నారు. కానీ ఈరోజు అది కూడా ఇంతవరకు కొన్ని గ్రామాలకు అందినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎవరికైతే ఇస్తామని చెప్పి.